ఒకసారి చెత్త అంతా చూపి, తర్వాత పూలు చూపి. సో ఇప్పుడు నేను చెప్పే కథ ఇట్లాంటి సందర్భంలోనే చెప్పుకోవాలి, వేరే చోట చెప్తే వర్కౌట్ కాదు. ఇది నాకు చాలా బాగా నచ్చిన కథ. అంటే జీవితానికి సంబంధించిన డైమెన్షన్స్ని పరిచయం చేసి నన్ను కాస్త ఆలోచింపజేసి, నిజమే కదా ఈ కథలో కొంచెం విషయం ఉంది. ఇది బేసిక్గా ఒక సూఫీ కథగా చెప్తారు. ఈ కథ ఏమిటంటే, ఒక రాజ్యంలో రాజు ఉన్నాడు. అతని దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ ప్రశాంతత లేదు, ఇంకా ఏదో వెలతి. అతను ప్రతిదాన్ని పర్ఫెక్ట్గా చేస్తాడు, ఏం చేసినా కూడా. ఎంత పర్ఫెక్ట్గా చేసినా ఏదో వెలితి కనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ జీవితం అంటే ఏంది తెలుసుకోవాలన్న ఒక చిన్న తాపత్రయం బయలుదేరి ఎన్నో పుస్తకాలు చదువుతాడు, తన రాజ్యంలో ఎన్నో సత్సంగాలు చేస్తాడు, ఇష్టాగోష్ఠీలు చేస్తాడు, ప్రవచనాలు చెప్తాడు, వింటాడు, ఇవన్నీ అయిపోతాయి. ఇది ఇలా ఉండగా హఠాత్తుగా ఎవరో చెప్తారు, ఇట్లా కాదండి, మీరు ఒకసారి ఒక వ్యక్తిని కలవాలి, ఆ గైడెన్స్ ఉపయోగపడుతుంది, మీరు ఎంత పుస్తకాలు చదివినా మీరు ఇంటర్ప్రిట్ చేస్తున్నారు, అట్లా కాకుండా మీట్ the real person. మరి అట్లాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇక్కడికే కొంత దూరంలో ఒక సూఫీ మాస్టర్ ఉన్నాడు అని చెప్పిన తర్వాత రాజు గుర్రం వేసుకుని పోతాడు. సో సూఫీ మాస్టర్ హాయిగా ఇట్లా ఉద్యానవనంలో పూల మొక్కల మధ్యన కూర్చుంటాడు. సూఫీజంలో పూలు పెంచడం అన్నది ఒక ఆధ్యాత్మిక ప్రక్రియగా చెప్పబడ్డది. అందుకే షిరిడి సాయిబాబా కూడా బేసికల్గా సూఫీ కల్చర్ అయినది. He belongs to Chishti order. సరే, రకరకాల వాళ్ళు ఆయన అడాప్ట్ చేసుకున్నారు, అది వదిలేద్దాం. ఆయన దేవుడు గీవుడు అది కాదు మన కాంటెక్స్ట్, ధ్యాన ప్రక్రియ గురించి మాట్లాడుకుంటున్నాం. సో సూఫీజంలో ఆయన షిరిడిలో లెండి బాగిన తోట పెంచాడు. ఆధ్యాత్మిక గురువుకి తోట పెంచాల్సిన అవసరం ఉంది అంటే, నువ్వు మొక్కని సరిగ్గా నాటి దాన్ని ఎదిగేలా చేసి దాని యొక్క జీవన క్రమాన్ని మొత్తం నువ్వు అర్థం చేసుకుంటే నీకు జీవితం అర్థమైపోతుంది. అట్లా రాజు వెళ్ళిన తర్వాత ఆ సూఫీ గురువుకి నమస్కారం పెట్టి ఇదండి విషయం అని చెప్పిన తర్వాత సూఫీ గురువు అంటాడు, నీ యొక్క నువ్వు ఎక్కడికి రానవసరం లేదు, ఇక్కడికి వచ్చి శిష్యరికం చేయాల్సిన అవసరం లేదు, చర్చలు అక్కర్లేదు, పుస్తకాలు అక్కర్లేదు, చిన్న పని చేయి చాలు, నీకు చాలా విషయాలు తెలుస్తాయి అంటాడు. ఏం చేయాలంటే నువ్వు మీ రాజ్యంలోనే ఒక ఎకరం పొలం తీసుకొని, don't waste time, నువ్వు ఎలాగో రాజువు కాబట్టి నువ్వు నువ్వు ఉండే నివాసానికి పక్కనే తీసుకో, అక్కడ ఒక చక్కటి తోట పెంచు అంటాడు. ఇంతేనా అంటాడు. అంతే, నేను వచ్చి చూస్తాను, నేను ఓకే అన్నంత వరకు పెంచాలి నువ్వు అంటాడు. ఈసారి ఒక త్రీ మంత్స్ తర్వాత, ఫోర్ మంత్స్ తర్వాత సూఫీ గురువు వస్తున్నానని చెప్తాడు. రాజు చాలా మంచిగా ప్రిపేర్ అయ్యి చక్కటి పూల మొక్కలు పెడతాడు.
అన్ని గులాబీలే, అద్భుతంగా ఉంటుంది అసలు. అప్పటికే ఆ రాజ్యంలో ఉన్న సైన్యాధ్యక్షుడు, రాజుగారి భార్య, రాజుగారి పిల్లలు అందరూ అబ్బా ఏం పెంచాడు రాజు, ఏం పెంచాడు రాజు. సూఫీ గురువు వచ్చి ఘోరంగా డిసప్పాయింట్ అవుతాడు. నీకు ఏం చేయమన్నా నువ్వేం చేసినా, ఇదేంది ఇట్లా అంటున్నావు అన్నారు. రాజు కదా కొంచెం ఈగో బయటకు వచ్చింది. అడవి పెంచవయ్యా అంటే ఒకే తరహా పూల మొక్కలు పెట్టడం ఏంటి? అడవిలో అట్లా ఒకే తరహా చెట్లు ఉంటాయా? వైవిధ్యం ఉంటుందయ్యా. వైవిధ్యం జీవన మూల సూత్రం. అది మొదటి విషయం గుర్తుపెట్టుకో. నీ రాజ్యంలో అందరు రాజులే ఉన్నారా? సైన్యాధ్యక్షుడు ఉన్నాడు, మంత్రి ఉన్నాడు, భటుడు ఉన్నాడు, కోశాధికారి ఉన్నాడు. అప్పుడే రాజ్యం అవుతుంది కదా. ఇట్లా ఒకటే గులం నువ్వు అందం కోసం ప్రయత్నం చేస్తావేంది? నువ్వు రాజు అయ్యిండి చిన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి, నువ్వేం పరిపాలిస్తావు అని చీవాటు పెట్టి పోతాడు ఆయన వంద సంవత్సరాలు. పెద్ద ఆయన కదా సరేలే అని నెక్స్ట్ అన్ని రకాల పూల మొక్కలు పెడతాడు. పెట్టిన తర్వాత మళ్ళీ ఒక ఆరు నెలలకి రాజ్యంలో అందరు ఆహా ఓహో చాలా మంది సందర్శించిపోతుంటారు. ఏం పెట్టాడు, ఏం పెట్టాడు, ఏం పెట్టాడు, ఏం పెట్టాడు. ఈసారి అన్ని రకాల పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అన్ని పెడతాడు. పెట్టిన తర్వాత మళ్ళీ సూఫీ గురువు వస్తాడు. వచ్చి ఘోరంగా డిసప్పాయింట్ అయ్యారు మళ్ళీ. అసలు ఏమైంది సార్, ఏం ప్రాబ్లం ఏంది, అంత బాగుంది అంటున్నారు. వాళ్ళు అంటున్నారని కాదు, నీ బుర్రేమైంది? ఇట్లా కరెక్ట్గా బాక్సుల్లా కొట్టి ఆ మూలలకు పెట్టమని ఎవడు చెప్పాడు? ప్రతి దాంట్లో కొలత ఎందుకయ్యా నీకు? అడవిని పెంచమయ్యా అంటే నువ్వు దాన్ని శ్మశాన వాటికట్లు చేసేసినావు. ఒక అపార్ట్మెంట్ ప్లాట్లో అపార్ట్మెంట్లు ఉన్నట్టున్నాయి ఇవి, అడ్డగోలు ఉంటాయి, ఆ మాత్రం తెలియదా అని చెప్పిపోతాడు. సూఫీ మాస్టర్ చెప్పింది కరెక్ట్, స్ఫురించలే. సో మొదటిసారి he started thinking. ఈసారి అన్ని రకాల పూల మొక్కలు అన్నీ పెట్టిన తర్వాత సూఫీ మాస్టర్ని పిలవాలన్నా వద్దా అని కొంచెం సంశయం వస్తుంది. మళ్ళీ ఈడేమంటాడో, ఎందుకంటే టైం పోతా ఉంది, ఎంతో కొంత అర్థం కూడా అవుతుంది. తర్వాత తనకు ఒక వ్యాపకం ఏర్పడ్డది, అన్ని పనులు సక్రమంగా చేస్తున్నాడు. ఓ సంవత్సరం అయింది, సూఫీ మాస్టర్ని పిలిచాడు. ఈసారి కొంచెం ప్లెజెంట్గా ఉన్నాడు, చిరాకు పడలే, అమ్మయ్య అనుకున్నాడు. అన్నాడు మళ్ళా. అదేంటంటే కాయలు వచ్చే చెట్లు పెట్టావు, పూలు వచ్చే చెట్లు పెట్టావు, పాకే చెట్లు ఎందుకు పెట్టలే, తీగ చెట్లు ఎందుకు పెట్టలే అన్నాడు. అరే ఇది మర్చిపోయాను నేను, తీగ చెట్లు పెట్టలే మర్చిపోయాను, సరే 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 ఓకే ఓకే ఓకే. సో ఈసారి తీగ చెట్లు కూడా పెడతా అనుకున్నాడు. ఇప్పుడు ఓ సంవత్సరం అయిందిరా, అన్ని కాయల చెట్లు, పూల చెట్లు, పళ్ళ చెట్లు, తీగ చెట్లు, ఔషధ మొక్కలు, ఆ తర్వాత అన్నీ పెట్టాడు. పెట్టిన తర్వాత ఈసారి హండ్రెడ్ పర్సెంట్ నన్ను మెచ్చుకుంటాడు సూఫీ మాస్టర్ పక్కా. తనకు చాలా విషయాలు తెలిసినాయి. రెండోది, ఎవరి సహాయం లేకుండా నీ ఒక్కడి దమాకే వాడమని చెప్పాడు. సో ఈ చిన్న ప్రాసెస్లో తనే ఎంక్వైరీ, ఏ మొక్క, ఏ నేల, ఎన్ని నీళ్లు, ఎంత ఎరువు, ఎవ్రీథింగ్ he understood. ఆ తర్వాత సూఫీ మాస్టర్ వచ్చాడు. ఈసారి మొట్టమొదటిసారి మొత్తం కలియ తిరిగాడు. ఒక గంట అయింది, చెట్టు చెట్టు చూశాడు. తర్వాత మళ్ళీ ఘోరంగా డిసప్పాయింట్ అయ్యాడు. మళ్ళీ ఏమైందంటే ఒక్క ముళ్ళ పొద లేదు.
అడవిని పెంచమంటే అడవిలో ముళ్ళుండవానా? అన్ని నీకు ఉపయోగపడే మొక్కలు ఉండాలా? నీకు ఉపయోగపడకపోతే అది మొక్క కాదా? ముళ్ళ చెట్లు తీసేస్తే ఎగ్జిస్టెన్స్ ఏమైపోతుంది అనుకున్నావు? నువ్వు కూడా ఈ ప్రపంచానికి నువ్వు ముళ్ళు లాంటి వాడివే తెలుసా? మీ అందరి సైనికుల దగ్గర ముళ్ళే ఉంటాయి, కత్తులు, అవి కూడా ఉండాలి మరి. ఓకే అండి, అర్థమైంది. నెక్స్ట్ సంవత్సరం గడిచింది. ఇప్పుడు ఎవరైనా చూస్తే పర్ఫెక్ట్ ఉంది. ఈసారి రాజుగారు సూఫీ మాస్టర్ వచ్చే సమయానికి చూస్తే ఇగో ఇవన్నీ ఉన్నాయి. అరే అంత పర్ఫెక్ట్ ఉంది, ఈ ఆకులను తీసేయండి రా, మొత్తం తీసేయండి, క్లీన్ ఉండాలి మొత్తం, పర్ఫెక్ట్. అసలు నేల నీట్గా కనిపిస్తుంది, పూల మొక్కలు నీట్గా కనిపిస్తున్నాయి, కాయలు, చెట్లు, ఔషధ మొక్కలు అన్నీ, everything is perfect. Sufi master వచ్చాడు, సీరియస్గా చూశాడు. అసలు ఏమైందంటే, నీకు అసలు బుర్రుందా? ఈ ఆకులేవి నేల మీద పడ్డవి, అవి ఎందుకు తీసేసినావు అన్నాడు. అట్లాగా సార్ పర్ఫెక్ట్ ఉండాలని అంటే అప్పుడు కూర్చోబెట్టి చెప్పాడంట, పర్ఫెక్షన్ అంటే మరణించింది కూడా పర్ఫెక్ట్ ఉంటుందయా. జీవితం ప్రవహించే నదిలాగా ఉండాలి. మనం ఉన్న చోట సంగీతం ఉండాలి. ప్రకృతి సంగీతానికి ప్రతీక. నువ్వు నది దగ్గరకు పోతే నీళ్ళు వస్తాయి కదా. ఇప్పుడు ఆ ఎండిన ఆకులన్నీ మోసుకురా పో, నా కోపం రాకముందే అంటే మొత్తం మోసుకొచ్చి పోయి అంటే మొత్తం పోపించాడు. ఆ తర్వాత కళ్ళు మూసుకుని కూర్చో. కళ్ళు మూసుకుని కూర్చున్న తర్వాత గాలి వచ్చింది. అప్పుడు ఇట్లా గాలికి ఇట్లా కొట్టుకుపోతుంది. ఆ ఇది కదా తోట అంటే, this is called real garden. So పూల మొక్కలు ఉండాలి, దాంతోపాటు కింద చెత్త కూడా ఉండాలి. అటనే జీవితంలో పర్ఫెక్షన్ అంటే జస్ట్ పర్ఫెక్ట్గా ఒక డెడ్ థింగ్ లాగా ఉండడం కాదు, అది సజీవంగా ఉంటూ నిరంతరం పర్ఫెక్షన్ని ఆవిష్కరించుకుంటూ ఉండాలి. అటనే మన జీవితంలో కూడా పరధ్యానం లేకపోతే ధ్యానం ఎక్కడిది? రెండు పార్శ్వాలు ఉండాలి. గులాబీకి ముళ్ళు లేకపోతే గులాబీ ఎక్కడిది? అట్లాగే మన జీవితంలో కూడా అనారోగ్యం లేకపోతే ఆరోగ్యం నీకు తెలిసే అవకాశం లేదు. అట్లాగే నీ చుట్టుపక్కల అజ్ఞానులు లేకపోతే బుద్ధుడు ఎక్కడ? అందరూ జ్ఞానులు అనుకో, బుద్ధుడికి పనేమిటి? రోడ్డు మీద అందరూ చెత్త క్లీన్ చేస్తే పారిశుద్ధ్య కార్మికుల పనేమిటి? సో ఈ రెండు పార్శ్వాలు ఉన్నప్పుడే జీవితం కొనసాగుతుంది. So perfection in ordinary sense very dead description అది. అట్లా కాకుండా దాన్ని రియల్ సెన్స్లో ఇంపర్ఫెక్షన్ ప్లస్ పర్ఫెక్షన్ కలిసి నిజమైన పర్ఫెక్షన్కి ఒక దారి ఓపెన్ చేస్తాయి. అది అర్థం చేసుకో. జీవితం ఇంతకంటే ఏం లేదు. సో ఈ ఈ గార్డెన్ ఎట్లా ఉందో నీ జీవితం కూడా అట్లా మార్చుకో. అన్ని రకాల పూల మొక్కలు ఉన్నట్టు నీలో సంగీతము, హాస్యము, కరుణ ఇవన్నీ ఉంటట్టు చూసుకో. అన్ని రకాల కాయలు ఉన్నట్టు అందరికీ ఆకలి తీర్చు. ముళ్ళ మొక్కలు ఉన్నట్టు అవసరమైతే కోపం వస్తే పొడువు. అట్లాగే ఔషధ మొక్కలు ఉన్నప్పుడు ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే చూసుకో. అట్లాగే చెత్త ఉన్నట్టు నీలో కూడా కాస్త సిల్లినెస్ ఉంచుకో, మరీ గంభీరంగా రాయిలాగా మారిపోకు. ఎవరన్నా నీకు నచ్చంది చెప్పినా అంగీకరించు. నీకు నచ్చని పని చేసినా దాన్ని ఒప్పుకో. ఏం ఈ క్యా ఫరక్ పడతా?
ఇదంతా కలిపి ఒక పూల తోట ఎగ్జిస్టెన్స్ అంతా. అట్లా జీవితాన్ని దర్శించు అని చెప్తాడనమాట. సో ఈరోజు వాళ్ళని చూపి ఆ పారిశుద్ధ్య కార్మికులు అమ్మలు వచ్చి మొత్తం క్లీన్ చేశారు పాతంతా. ఈరోజు పొద్దున్నే పుష్కలంగా నీళ్లు పోసినాయాల కొంచెం, అంటే లోపల రూట్స్ తడిచేటట్టు. ఈరోజు సాయంత్రం ఇంకొక యూట్యూబ్ మిత్రుడు ఇచ్చిన డబ్బులతో ఒక పది మొక్కలు, ఆ తర్వాత కొంత ఎరువు, దాంతోపాటు అందరు సలహా ఇస్తున్నారు ఏమిటి అంటే చెట్టు చుట్టూ కొంచెం గుంత తీస్తే వాటర్ నిలబడుతుంది రూట్స్లోకి వెళ్తే అంటే. సరే అడవి అట్లా ఉండదు, బట్ మనకి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ లేదు కాబట్టి అట్లా చేయాలని నిర్ణయం తీసుకున్నా అది. సో మీరు కూడా వచ్చి ఒక పూల మొక్క నాటొచ్చు. ఇది నా సొంతం ఏం కాదు, నేను యాక్చువల్గా పార్క్లో మొక్కలు నాటట్లే, నేల మీద మొక్కలు నాటుతున్నా. <laughs> ఇది నా రియలైజేషన్. ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న హా ఆనందానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. రీసా రసో వైసహ. చూపించు మొక్కలు. చూసినా నిన్న అన్నీ వాడిపోయిండే, వాటర్ వస్తే ఎగ్దం వికసించినాయి. సో ఎవరో అడిగారా నన్ను, మరి ఇవన్నీ పెట్టిన తర్వాత పూలు తెంపకపోతే అంటే నేను ప్రజల విచక్షణకు వదిలేస్తా అని చెప్పిన. నేను ఏం వరకు ఏమీ చెప్పదలుచుకోలే, మళ్ళీ నేను దీన్ని ఒక ఫార్ములా చేయదలుచుకోలే, నాకేదో చేయాలనిపిస్తుంది చేస్తున్నాను. That's all.